హలో అండి, నేను doctor Likhita, consultant general physician, Sri Sri holistic hospital నుంచి. ఏ వయసులోనైనా ఈ రోజుల్లో థైరాయిడ్ చాలా కామన్ అయిపోయింది. థైరాయిడ్కి అయితే కంపల్సరీ రెగ్యులర్గా మెడికేషన్ వాడాల్సి ఉంటుంది. అది వాళ్ళ థైరాయిడ్ టీఎస్హెచ్ లెవెల్ని బట్టి ఎక్కువ డోసా తక్కువ డోసా అని డిపెండ్ అవుతుంది. కానీ ఏదో కొన్ని రోజులు వాడి మానేద్దాము ఇలా అంటే మాత్రం కష్టమవుతుంది. సో డోస్ ఏమైనా పెంచాల్సి వస్తే పెంచాల్సి వస్తుంది, లేదంటే తగ్గించాల్సి వస్తుంది. కానీ కంపల్సరీ రెగ్యులర్గా ట్యాబ్లెట్ వేసుకోవాలి. అలానే పెద్ద వయసులో ఇప్పుడు షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ వీటన్నిటికీ కూడా కంపల్సరీ రెగ్యులర్గా మెడికేషన్ తీసుకోవాలండి. అన్నీ కంట్రోల్లో ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ట్యాబ్లెట్స్కి పిల్ ఆర్గనైజర్స్ అని చెప్పి చాలా ఆన్లైన్ వెబ్సైట్స్లో, అమెజాన్లో వీటిల్లో కూడా దొరుకుతున్నాయి. వాటిలో ఏంటంటే వీక్కి సరిపడా మెడిసిన్స్ ఒకేసారి ఆర్గనైజ్ చేసుకొని దాన్ని ఏ రోజు ఆ టైంకి, మండే అంటే మండే ఆ టైంకి తీసుకున్నామా లేదా అనేది వాళ్ళు చెక్ చేసుకోవడానికి పెద్ద వయసు వాళ్ళల్లో చాలా యూస్ఫుల్గా ఉంటున్నాయి ఇవి. సో ఆ టైంకి వెళ్ళిందా లేదా అనేది వాళ్ళు రీచెక్ చేసుకొని టైంకి వేసుకోవడానికి బాగుంటున్నాయి ఇవి. మర్చిపోతే అంటే ఇలానే పిల్ ఆర్గనైజర్స్లో కొన్ని వితౌట్ లేబుల్స్ ఉంటాయండి. మండే, ట్యూస్డే ఇలా వీక్స్, డేస్, టైమ్స్ లేకుండా టెన్ ఏఎం తర్వాత టూ పిఎం ఇలాగా టైమింగ్స్తో పాటు కొన్ని ఉంటాయి. లేదంటే వితౌట్ ఎనీ టైమింగ్స్ కొన్ని ఉంటాయి. అలాంటివి ఏంటంటే మనం పైన ఆల్రెడీ పర్మనెంట్ మార్కర్తోనో అలాగా ముందే పిల్లలు వాళ్ళ పిల్లలు పెద్దవాళ్ళకి ముందే ఆర్గనైజ్ చేసేసి పెట్టేశారనుకోండి, వాటిల్లో వాళ్ళు రీఫిల్ చేసుకుని వేసుకున్నారా లేదా రీచెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కంపల్సరీ వాడాలా, కొన్నాళ్ళు వాడి మానేయచ్చా? ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళకి ఇన్సులిన్ అడ్వైస్ చేస్తే ఒక ఒక వన్ వీక్ వాడి మానేసి మళ్ళీ ట్యాబ్లెట్లు ఇస్తారా, ఇలా ఇలా చాలా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయండి. యూజువల్గా ఎలా అంటే పేషెంట్ షుగర్ని బట్టి మెడిసిన్ ఉంటుంది. ఇప్పుడు మనం ఇన్సులిన్ వాడామా, ట్యాబ్లెట్ వాడామా, ఇంకేం వాడాము, డైట్ చేస్తున్నామా, ఎక్సర్సైజ్ చేస్తే సరిపోతుందా, ఇలాంటివన్నీ ఏంటంటే ఏం చేసినా షుగర్ అయితే కంట్రోల్లో ఉండాలండి. మనకు కాంప్లికేషన్స్ వచ్చేది మెడిసిన్స్తో వచ్చే కాంప్లికేషన్స్ కంటే కూడా షుగర్ కంట్రోల్లో లేకపోవడం వల్ల, షుగర్ చాలా డౌన్ అయిపోవడం వల్ల, ఇలాంటి వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ మోర్ డేంజరస్ అనమాట. సో ఇన్సులిన్ వాడాలి, వాడితే కంట్రోల్లో ఉంటుందంటే కంపల్సరీ వాడాల్సి ఉంటుంది. లేదు tablets సరిపోతాయి అంటే tablets వాడుకోవాలి. ఖచ్చితంగా షుగర్స్ రెగ్యులర్గా మానిటర్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. అన్కంట్రోల్ షుగర్స్ వల్ల మనకి యూజువల్గా కళ్ళు, కిడ్నీలు, నరాలు, లేకపోతే స్కిన్ అన్నిట్లో మార్పులు వస్తాయి. వన్స్ డయాబెటీస్ వల్ల వచ్చిన మార్పులు ఏదైనా కానీ అవి మళ్ళీ రివర్సబుల్ కాదు. సో మనం వాటిని ప్రివెంట్ చేసుకోవడం is much better option than మనం ఏదో అబ్బా ఇంజెక్షన్ చేసుకోవాలి అని నెగ్లెక్ట్ చేయడం కంటే కూడా ప్రివెంట్ చేసుకోవడం, అదర్ కాంప్లికేషన్స్ ప్రివెంట్ చేసుకోవడం is best thing. ఇప్పుడు నాకు టూ ఇయర్స్ బ్యాక్ డయాబెటీస్ వచ్చిందండి, నేను డాక్టర్తో ప్రిస్క్రిప్షన్ వాడుతున్నాను, రెగ్యులర్గా వాడుతున్నాను, కానీ కంట్రోల్లో లేదు అంటే లాస్ట్ ఎప్పుడు చెక్ చేసుకున్నారండి అంటే మంత్లీ మంత్లీ చెక్ చేసుకుంటానండి అని చెప్తారు. కానీ అన్కంట్రోల్డ్ ఉంటుంది అంటారు. మరి అదే అన్కంట్రోల్డ్ ఉందనే విషయం వెళ్ళి డాక్టర్తో చెప్తారా అంటే అది చెప్పరండి. యూజువల్గా అన్కంట్రోల్డ్ ఉంది అయినా tablets వేసుకుంటున్నాను అని చెప్పి వస్తారు. సో మీకే అది అన్కంట్రోల్ అనిపించింది అంటే డెఫినెట్గా మీకు డాక్టర్ అసిస్టెన్స్ కావాలనే కదా అర్థం. సో డెఫినెట్గా మీరు every at least three to four మంత్స్కైనా డాక్టర్ని విజిట్ చేసి షుగర్స్ బాగున్నాయా లేదా, బీపీ బాగుందా లేదా, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా ఒకసారి మానిటర్ చేసుకోవడం వల్ల మీకు చాలా వాటిల్ని ప్రివెంట్ చేయొచ్చు.